హాయ్ అందరికీ, welcome to ARS home. అందరూ కుశలమా? ఈరోజు వీడియో వచ్చేసి సింగ్నగర్లో మా రిలేటివ్స్ హౌస్ అనమాట. వాటర్ అయితే ఇంట్లోంచి అయితే వెళ్ళిపోయినాయి, అయితే స్ట్రీట్స్లో నుంచి ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. అయితే క్లీన్ చేసుకోవడానికని ఇంటి దగ్గరికి వెళ్ళారనమాట. అయితే వెళ్ళేటప్పటికి డోర్ ఓపెన్ చేసి చూస్తే అసలు దారుణమైన స్మెల్ అంటండి, బ్యాడ్ స్మెల్. ఎందుకంటే అంతా డ్రైన్ వాటర్ కదా, బురదంతా పేరు. డోర్స్ని ఓపెన్ చేసి హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత లోపలికి వెళ్ళారంట. లేకుంటే ఏం లేదండి, హెల్త్ ఇష్యూస్ మామూలుగా రావు ఇలాంటి సిచ్యువేషన్లో. 1 అవర్ అయితే అయిందండి క్లీన్ చేయడం స్టార్ట్ చేసి, అయినా సరే అవ్వట్లేదండి. బురద ఒక తెట్టలాగా కట్టేసింది, దానివల్ల అసలు కాళ్ళు పెట్టడానికి కూడా లేదు. అసలు వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే, బెడ్రూమ్ అయితే మరీ దారుణంగా ఉంది, అన్నీ కొట్టుకుపోయిన బెడ్రూమ్ వరకు వచ్చేసింది. డోర్ రావడానికి చాలా కష్టపడారనమాట. అంటే స్ట్రక్ అయిపోయింది, వాటర్కి ఇబ్బిపోయి స్ట్రక్ అయిపోయింది అనమాట. అసలు అక్కడికి ఎలా ఎన్నిసార్లు కడిగితే ఇది పోతుంది అనేది పాపం నాకైతే అసలు అనిపించిందండి. కానీ అలాగే క్లీన్ చేసుకుంటున్నారు. వాటర్ ఏమో డ్రైన్స్లోంచి వెళ్ళట్లే, ఎందుకని బయట వాటర్ అలా స్టేబుల్గా ఉండడం వల్ల వెళ్ళట్లేదు. ఇంకా ఇలా తోసుకోవాల్సి వస్తుంది. అసలు బాబోయ్, స్ట్రీట్స్లో కూడా ఒక మోకాలు వరకు అయితే వచ్చేసింది. వీళ్ళు ఇంకా బెటర్ అండి, బైక్స్ అవన్నీ లోపల పెట్టారు. హాఫ్ వరకు బైక్స్ మునిగిపోయినాయిలే, స్టార్ట్ అయితే అవ్వవు. ఇంకా వాళ్ళ స్ట్రీట్లో వాళ్ళకి అయితే చాలా వరకు బైక్స్ అయితే కొట్టుకుపోయినాయి అని చాలా ఫీల్ అవుతున్నారండి. అక్కడైతే అన్ని వస్తువులు కూడా బురదలో ఒక కూరుకుపోతే ఎలా ఉంటాయని మనం క్లీన్ చేసుకోవాలి, అట్లా ఉంది మొత్తం అయితే. వాళ్ళు ఎందుకని ఇప్పుడు వచ్చేసారంటే, మళ్ళీ గట్టిగా అయిపోతే, అంటే తేమగా ఉన్నప్పుడే క్లీన్ చేసుకుంటే త్వరగా పోయిద్ది, మళ్ళీ గట్టి పడిపోయిన తర్వాత మనం కష్టపడాలి కదా బురద అంతా తెట్టలా కట్టేస్తే, అందుకని చెప్పేసి వచ్చి క్లీన్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళు మార్నింగ్ టిఫిన్ చేసి 10కి అలా వస్తే నైట్ అయిందండి. నైట్ 10-11 అయింది ఇంటికి వచ్చేసేటప్పటికి. క్లీన్ చేస్తూనే ఉన్నారు, అవ్వట్లేదు. టార్చ్లు వేసుకుని అట్లా అట్లా ఉన్న వాటిని లోపలికి సర్దుకున్నారనమాట. ఎందుకనంటే మళ్ళీ వాటర్ ఫ్లో అనేది పెరుగుతుందని చెప్పారు. ఇంకా మళ్ళీ కడిగిన వాటిని మళ్ళీ పైన పెట్టడం అలా చేసుకోవడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది. మామూలు కష్టాలు కాదండి, ఇలాంటి ఎవరికి రావద్దు. ఇప్పుడు దాకా పవర్ లేదు కదండి, దానివల్ల వాటర్ ట్యాంక్లో వాటర్ లేవు. ఇంకా ఎదురుగుండా ఉన్న వాటర్నే తీసుకుని క్లీన్ చేసుకుంటున్నారనమాట.
2 అడుగులు పెరిగింది ఇప్పుడు రాత్రికి ఇప్పటికి.
నేను అదే చెప్తున్నా, మా మంచాలు కూడా పెట్టుకోమని చెప్తున్నా.
పెడతానండి.
అమ్మ అదే అంటుంది, అన్ని కడుక్కున్నారు, పైన పెట్టారు, పైన పెట్టారు. పెరిగింది బుద్ధి మీద.
అయితే వాళ్ళు ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత పైన పెట్టేసుకుని వచ్చారు, అందువల్ల లేట్ అయింది. ఇంకా పవర్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే స్ట్రీట్స్లో వాటర్ ఉన్నాయి కదా, ఎక్కడన్నా అవుతుందని. ఇప్పటి నుంచి అయితే పిల్లల్ని జాగ్రత్తగా చూడాలండి, పిల్లలకనే కాదు పెద్దవాళ్ళు కూడా హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఎందుకనంటే అయిపోయిన తర్వాతనే చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. అందుకని చెప్తున్నాను, చాలా కేర్గా ఉండండి.
అసలు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇప్పుడు చాలా వరకు పాడైపోయినాయి కదండి పరుపులు అవన్నీ, దాన్ని అలాగే యూజ్ చేయడం అలాంటివి అస్సలు చేయొద్దండి. చాలా వేస్ట్ వాటర్ అయితే వచ్చి ఉన్నాయి కదా దాంట్లోకి, అందుకని చెప్తున్నాను. టేక్ కేర్ అండి. ఇదే వీడియో, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం లైక్ చేయండి.